హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే బరబాటి కూర సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం హీట్ అయ్యాక ఒక్క మీడియం సైజ్ ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందామండి. సో వేయించుకున్నాక కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందాం. అప్పుడే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం నేను కట్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే బరబాటీలు. ఒక్క కప్పు, ఒక బిగ్ సైజ్ బరబాటీలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. సో బరబాటీలు కొంచెం ఫాస్ట్గా ఉడకాలంటే టిప్ ఏంటంటే ముందుగా మనం వేగుతున్నప్పుడే మనం ఉప్పు అయితే 1 టేబుల్ స్పూన్ జల్లుకోండి. మీకు తర్వాత కావాలనిపిస్తే కొంచెం జల్లుకున్నా సరిపోతుంది. సో ఈ ఉప్పు యాడ్ చేసుకున్నాక మనం కలుపుకుందామండి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. సో చూసారా, కొంచెం అయితే ఉడికినట్టుగా అనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం కలుపుకుందామండి. సో ఇందులో నేను ఒక్క టమాటా, ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలను అయితే మధ్యలో యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు కూడా మనం మూత పెట్టుకుందామండి. సో మూత పెట్టుకుని తీసాక చూసారా, అవి కూడా కొంచెం మగ్గాయి. సో ఇప్పుడు వీటిని తొందరగా మనం మ్యాష్ చేసుకోవచ్చండి కూరలోనే. సో చూసారు కదా. సో ఇప్పుడు ఇదంతా మనం టమాటీ ముక్కల్ని అలాగే బరబాటి ముక్కల్ని మొత్తం అన్నింటినీ బాగా కలుపుకుందామండి. ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇంట్లో ఆడించిన కారం ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఈ కారం కూడా యాడ్ చేసుకున్నాక మూత పెట్టకండి, అప్పుడే కాసేపు అయ్యాక పెట్టండి. సో ఇప్పుడు ఒక్క 5 మినిట్స్ అలా మూత పెట్టి తీసేసిన తర్వాత ఆ కారం కూడా ఆ ముక్కలకి అంటుకుంటుందండి. సో ఇప్పుడు అంటుకున్నప్పుడు మనం మధ్య మధ్యలో కారం చెక్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూర అంతటిని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని హైలో ఒక్క 10 నిమిషాలు పెట్టండి, ఉడకనివ్వండి. ఎందుకంటే బరబాటీలు ఉడకడానికే బోల్ టైం పడుతుంది. సో బాగా ఉడికిన తర్వాత దీన్ని మనం సిమ్లో ఒక 20 నిమిషాలు పాటు ఉడికించుకుందాం. ఆర్ లో మీడియం కానీ మీడియంలో కానీ ఉడికించుకుందాం. సో ఇంకా మనకి వాటర్ అనేది ఇంకా వండి అప్పుడే మరి మధ్య మధ్యలో మీరు కలుపుకుంటూ మూత పెట్టుకుంటూనే ఉడికించుకోవాలండి బరబాటి కూరని. ఎప్పుడు మూత పెట్టకుండా అయితే అస్సలు ఉడకవండి. సో మూత అయితే కంపల్సరీగా మనం పెట్టుకోవాలండి. సో చూసారా, ఇంకొంచెం మనకి వాటర్ ఎంత ఇంకితే మనకి ఇవి చపాతీలోకి బాగుంటుంది, అలాగే మనకి కర్రీలో కూడా బాగుంటుందండి. ఇది కొంచెం ఇంకా దగ్గర పడితే ఇంకా టేస్ట్ అద్దరిపోతుందండి. ఇందులో నేను ఏ మసాలాలు అయితే వేయట్లేదు. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.